గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో గ్రూప్ 3 సంబంధించినటువంటి top 10 rankers సంబంధించినటువంటి సో వివరాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా గ్రూప్ 3 కీ తర్వాత పోల్లో పాల్గొన్నటువంటి 2000 మంది మెంబర్స్ యొక్క సో మార్క్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. సో మనకు గ్రూప్ 3 సంబంధించినటువంటి టీజీపీఎస్సి సో మనకు రీసెంట్గా కండక్ట్ చేసింది. దానికి సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీ అనేది రిలీజ్ అయింది. కాకపోతే ఓఎంఆర్ షీట్ అనేది రిలీజ్ కాలేదు. అండ్ నెక్స్ట్ మనకు ఫైనల్ కీ అనేది మనకు ఈ ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చ్ ఫస్ట్ వీక్లో వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది సార్. అయితే ఇప్పుడు ఈ గ్రూప్ 3లో top 10 rankers మార్క్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ఇప్పుడు చూడండి సార్, టాప్ 10లో మనకు 320 నుంచి 350 మధ్యలో ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది సార్. ఎందుకంటే మనకు పేపర్ ఎనాలిసిస్ బట్టి చూసుకున్నట్లయితే సో మొత్తం మనకు గ్రూప్ 3లో 3 పేపర్స్ ఉన్నాయి కదా. ఆ 3 పేపర్స్లో కూడా 1, 2 first paper and third papers కొంచెము త్రోగానే ఉన్నాయి. సెకండ్ పేపర్ కొంచెము యావరేజ్గా ఉన్నది సార్. అందుకనేసి నేను ఏం చెప్తున్నానంటే ప్రతి పేపర్లో ఎస్టిమేట్గా కనుక చూసుకున్నట్లయితే 110 చూసుకున్నట్లయితే ఈ యావరేజ్గా సో 310 320 330 వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి సో మనకు టాప్ స్కోర్ మాత్రము 320 నుంచి 350 మధ్యలో ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా గ్రూప్ 1 గ్రూప్ 2 ప్రభావం ఎక్కువగా కనబడే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది సార్. ఎందుకంటే మనకు గ్రూప్ 1 గ్రూప్ 2 ఫలితాలు ఇచ్చిన తర్వాతనే గ్రూప్ 3 ఫలితాలు ఇస్తేనే గ్రూప్ 3కి లో ఉన్న మెంబర్స్ వేరే దాంట్లో వెళ్తారు. ఇప్పుడు గ్రూప్ 3లో ఏమవుతుంది అంటే ఇప్పుడు గ్రూప్ 1 గ్రూప్ 2 ఫలితాలు ఇచ్చిన తర్వాత గ్రూప్ 3 ఇస్తే బెటరే ఉంటుంది. ఒకవేళ ఇవి కనుక గ్రూప్ 2 గ్రూప్ 3 కనుక ఫలితాలు ఇచ్చినట్లయితే మళ్ళీ వేకెన్సీస్ ఏర్పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి సో గ్రూప్ 1 గ్రూప్ 2 ప్రభావం ఎక్కువ కనిపిస్తుంది. కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు సార్ అనేసి అడుగుతున్నారు. సో మనకు కొత్త నోటిఫికేషన్ అనేది మనకు జూన్లో వస్తుందండి. సో దాదాపుగా 7,000 5,000 నుంచి 7,000 పోస్టులు ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. అదేవిధంగా గ్రూప్ 3 యొక్క అటెండెన్స్ అనేది కూడా చాలా తగ్గింది సార్. ఎందుకంటే మనం రీసెంట్గా చూస్తున్నాం చాలా వరకు ఎక్కువగా ఈ యొక్క ఎగ్జామ్స్ రాయడానికి ఎక్కువగా అభ్యర్థులు ఆసక్తికరంగా కనబడడం లేదు. ఎందుకంటే సో ఇప్పుడు చూడండి సార్, వచ్చిన ఫలితాలే మనకు డిసైడ్ చేస్తాయి. ఇక్కడ పోల్లో పాల్గొన్నటువంటి 2000 మెంబర్స్లో 300+ మార్క్స్ వచ్చిన వాళ్ళు 100 మెంబర్స్ ఉన్నారు. 280 నుంచి 300 మెంబర్స్ మార్క్స్ వచ్చిన వాళ్ళు యావరేజ్గా 250 మెంబర్స్ ఉన్నారు. 250 నుంచి 280 కనుక చూసుకున్నట్లయితే 250 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా 230 నుంచి 250 మార్క్స్ వచ్చిన వాళ్ళు 800 మెంబర్స్ ఉన్నారు. అదేవిధంగా 200 నుంచి 230 మెంబర్స్ కనుక చూసుకున్నట్లయితే 600 మెంబర్స్ ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు 600 మెంబర్స్ ఉన్నారు. ఇంకోటి ఏంటి సార్ అంటే గ్రూప్ 3లో స్పెషల్ పోస్టులు ఉన్నాయి కదా, ఆ స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి బీకామ్ అనేసి తర్వాత వేరే కంప్యూటర్స్ స్పెషల్గా అదే కావాలనేసి, computer one of the major సబ్జెక్టుగా ఉండాలనేసి వీళ్ళకు మాత్రము స్కోరు దాదాపుగా 250 ప్లస్ వస్తే ఎక్కువగా అవకాశం ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో యావరేజ్గా మీకు రిజర్వేషన్లో కూడా ఎక్కువ అటు ఇటు తగ్గినా కూడా మార్క్స్ రిజర్వేషన్లో వచ్చే ఎక్కువగా అవకాశం ఉంటుంది 250 ప్లస్ మార్క్స్ వస్తేనే. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ 3లో దాదాపు మనకు 5,000 నుంచి 7,000 పోస్టులు వస్తున్నాయి సార్. ఎందుకు సార్ అంటే మనకు గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 రెండు కూడా మెర్జ్ చేసి ఇస్తున్నారు కాబట్టి సో దాదాపుగా 5,000 నుంచి 7,000 పోస్టులు వచ్చే అవకాశం ఎక్కువగా మనకు కనబడడం జరుగుతుంది సార్. సో అభ్యర్థులు ఎప్పుడైనా సో మీరు ఖచ్చితంగా మంచిగా కనుక చదువుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఫలితాలు అనేది మంచి అవకాశం వస్తుంది. సో రాబోయే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో విజేతలు మీరే అవుతారు కాబట్టి కన్సిస్టెన్సీ ముఖ్యం కాబట్టి సో స్థిరంగా చదవాల్సిన అవకాశం ఎక్కువ కనబడుతుంది. రోజుకు 6 అవర్సా 8 అవర్సా అనేసి కేటాయించి చదువుకోండి సార్. ఖచ్చితంగా రాబోయే నోటిఫికేషన్లో మీరే విజయాలు అవుతారు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి sir. So thank you friends, thank you one and all.